Hello, welcome to Love the Garden Kumari Yelneni.
ఏం చేస్తారు ఇప్పుడు మీరిద్దరు?
ఇవాళ మేము కేక్ చేస్తున్నాం.
నీ పేరేంటమ్మా?
నా పేరు తన్మయ్.
నా పేరు తేజస్వి.
నీ పేరు? ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
కేక్.
కేకా?
ఒక కేక్ చేస్తున్నాం.
ఏమేంటి ingredients?
ఇది two eggs,
Egg, two eggs, పాలు వన్ హండ్రెడ్ ఎంఎల్, ఇది
Two eggs,
వెన్నపూస
వెన్నపూస,
hundred grams వెన్నపూస, hundred grams
hundred grams, sugar
sugar
sugar,
hundred grams, flour one sixty grams,
hundred grams, flour one sixty grams, ఇంకా baking
pinch of
pinch of salt and baking soda.
pinch of salt, baking soda.
కింద పడినేమో
ఇలాచి, పర్వాలేదులే. ఇలాచి
ఎలాచి
త్రీ ఇలాచీలు.
ఈ అట్లా వనీలా లేపు.
ఇవన్నీ ఎలా మిక్స్ చేయాలో మీరు ఇప్పుడు నాకు
Eggs మిడిల్లో ఏమాక
Two eggs.
సైడ్కి తర్వాత చూద్దామా? అతుకపోయి వావ్. కానీ
కింద కూడా పడిందమ్మ.
తేజ, నువ్వు గుడ్ గర్ల్.
సో నెక్స్ట్ ఇంకొంచెం ఫ్లవర్ వేయాలి, కొంచెం.
కొంచెమే.
ఉండు చూద్దాం, స్పూన్తో చూద్దాం ఫస్ట్ ఎలా ఉందో.
ఓ, ఇట్లానే.
ఇది చాలా అనుకుంటా.
కానీ ఇంకొంచెం ఏమన్నారు,
ఆహా, బాగా పలచనైతే వేసుకోవాలి.
కొంచెమే.
వద్దమ్మా,
ఇది వద్దు వద్దు,
సరే వేసేస్తాను.
వేసి
కొంచెం నెయ్యి వేసి
మొత్తం అంతా
స్ప్రెడ్ చేసి
చాలా బాగుంది.
తర్వాత దీన్ని
ఇట్లయితే అప్పుడు సరిగ్గా వస్తుంది.
ఉప్పు కాదు,
కొంచెం డార్క్గా అయినాక అప్పుడు
ఇదిగో ఇలా ఒక ముద్ద.
అట్లా సాల్ట్ హీట్ అవుతే ఇంక అంతసేపు పట్టదు. Just
Thirty five minutes forty five minutes పడుతుంది. మనం ఇలా మూత పెట్టేసుకోవాలి.
ఆహా సాల్ట్ బర్న్ అవుతుంది.
థర్టీ ఫైవ్ మినిట్స్ కాదాము అండ్ ఇంకా అయితే ఇవి
ఓ ఓ ఇంకా ఉండాలి.
ఆడుకు తినొచ్చు.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, మళ్ళీ కొంచెం సేపు ఉంచుదాం. ఓకే,
ఇప్పుడు మనం టెస్ట్ చేద్దాం. స్టిక్ అవ్వట్లా? సరే,
అస్సలు స్టిక్ అవ్వట్లేదా? ఏది సరిగ్గా చూపి.
సరే, స్టిక్ అవ్వట్లా.
ఎస్, వచ్చేసింది కదా.
సో ఇప్పుడు
సరే, ఆరితే వచ్చేస్తుంది, కొంచెం ఆరాలి.
ఇప్పుడు తీయమ్మమ్మ, ఇప్పుడు ట్రై చేయి. తగ్గింది హీట్.
ఇప్పుడు మేము తీస్తున్నాం.
ఇంకా నేను తీసు.
ఇక్కడ ఓపెన్ చేయనా? అదే హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ cut, ఇటు తిరిగేసి కట్ చేస్తున్నావు, ఇటు ఇటు కట్ చేయాలి.
happy new year అయిపోయిందమ్మా.
న్యూ
ఉమ్, ఏయ్, భలేగా వచ్చింది.
న్యూ ఇయర్ కాదు, న్యూ ఇయర్ అయిపోయింది.
చాక్లెట్ కేక్లా.
ఆ, అయిపోయినా కానీ ఉమ్, ఉండు, నీకు బలం చాలటం లేదు.
నేను టేస్ట్ చేస్తా.
భలే స్పాంజ్ లాగా వచ్చింది, అందుకే భలే స్పాంజ్ లాగా బాగా వచ్చింది కదా.
అమ్మమ్మ, ఇంకొక పీస్ కట్ బాగుండు.
బాగుందా? స్పా wow,
చాక్లెట్ ఒక piece chocolate స్పాంజ్ కేక్ లాగా ఉంది.
అవునా?